అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి ఎమ్మెల్యే ఖాజాబీ అవినీతిపై భగ్గుమన్న తెలుగు తమ్ముళ్లు. మాజీ ఎమ్మెల్సీనే 30 లక్షలు లంచమడిగి తెలుగుదేశం ప్రభుత్వ ఖ్యాతిని తహసీల్దార్ భ్రష్టు పట్టిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించిన అంతర్జాతీయ ప్రతినిధుల బృందం. రైతు సాధికార సంస్థ ద్వారా ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించిన 20 దేశాల ప్రతినిధులు. పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమానికి విశేష స్పందన. గ్రామంలో నెలకొన్న సమస్యలు, సంక్షేమ ఫలాలు, ఉపాధి హామీ పథకంలో పనులు, ఎస్సీ ఎస్టీ వారిపై క్రిమినల్ కేసులు, భూ తగాదాలు, గృహ నిర్మాణాలు, పెన్షన్లు, విద్య, అర్హత ఉన్న ప్రతి సమస్యకు పరిష్కరించడానికి పౌర హక్కుల దినంను వినియోగించుకోవాలని పిలుపునిచ్చిన మండల అధికారులు.
ఇక డీటెయిల్స్ చూస్తే, నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఐక్యతను దెబ్బతీసేందుకు కొందరు కుట్రలు పన్నుతున్నారని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆరోపించారు. శనివారం తన నివాసం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారులు బాధ్యతాయుతంగా పనిచేసినప్పుడే ప్రజలకు మంచి జరుగుతుందన్నారు. తాను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం అధికారులకు ఒకటే సూచించామని, ఎక్కడా అవినీతికి తావు లేకుండా ప్రజలకు సేవలు అందించాలని కోరామన్నారు. అయితే అవినీతికి అలవాటు పడిన అధికారులకు ఇది నచ్చటం లేదన్నారు. మదనపల్లి తహసీల్దార్ ఖాజాబీ అవినీతి చరిత్ర ఎంతో ఉందని, గతంలో గుర్రం కొండలో పనిచేసినప్పుడు అనేక ఆరోపణలు ఉన్నాయన్నారు. కొందరు నాయకులు ఆమెను వెంట పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ దగ్గరకు వెళ్లి ఏదో చేయాలని చూస్తున్నారని, వారికి పార్టీని తగిన రీతిలో సమాధానం చెబుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని, ఇష్టానుసారంగా వ్యవహరించడం ఇక్కడ కుదరదని స్పష్టం చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో అవినీతిని నిర్మూలించడానికి 7995699097 అనే టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశామని, ప్రజలు, అధికారులు ఎవరైనా లంచం అడిగితే ఈ నెంబరును సంప్రదించవచ్చన్నారు. తాము స్పష్టమైన వైఖరితో ముందుకు వెళ్తున్నామని, ఇది పార్టీ నాయకులు, ప్రజలు గమనించాలన్నారు. అనంతరం town bank chairman Nadendla Vidyasagar, TDP Rajampet parliament అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, పోతబోలు సుధాకర్, బాలు స్వామిలు మాట్లాడుతూ మదనపల్లి అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా అహర్నిశలు శ్రమిస్తున్నారని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ఇది జీర్ణించుకోని కొంతమంది వ్యక్తులు ఆయన ప్రతిష్టను దెబ్బతీసేందుకు కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. ఎవరెన్ని కుట్రలు రచించినా ఎమ్మెల్యే నిర్దిష్టమైన ప్రణాళికతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తారన్నారు. అదేవిధంగా కూటమి నాయకులు, కార్యకర్తలు భరోసా కల్పిస్తున్నారన్నారు.
పెద్దలు చంద్రబాబు నాయుడును, తెలుగుదేశం పార్టీని తాగిన మత్తులో బూతులు మాట్లాడిన నాయకులు తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట దెబ్బతీసేందుకు కుయుక్తులు పన్నుతున్నారని, ఇప్పటికైనా ఇలాంటి విధానాలను మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో SA Mastan, Nagurvalli Shamsheer, Nadella Sivanna, JCB Madhu, JCB Venu, Beedam Gurunath Yadav, Bommisetty Purushottam, Errabelli Venkataramana Reddy, branch Reddappa, Ramisetti Krishna, Ratakonda Srinivasulu Naidu, Reddy Royals, Raghupathi Naidu, Mallikarjun Naidu, Sahadev Naidu, Kancharla Mallikarjun Naidu, GV Naidu, TNTUC Kasim, Puli Mahalakshmi, Radhamma, Nagamani, Shyamalamma, Neelakantham, Kamalamari Krishna, Kathi Lakshmanna, RR Veedhi Baba, Phanikar Reddy, Naveen Chowdary తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ కాకుండా సైలెంట్గా నువ్వు వెళ్ళిపో అమ్మా, నేను నీకు కష్టపెట్టదలుచుకోలేదు, దయచేసి నువ్వు ఎట్లా వచ్చినావు, మా ఒక బీసీ లీడర్లు ఇద్దరు ముగ్గురు రికమెండ్ చేసినారు నీకు, వాళ్ళ ద్వారా ఏదో లెటర్ ఇచ్చి నీకు తెలుసో తెలియకుండా నీకు ఉద్యోగం ఇచ్చినాను. గుర్రంకొండలో కూడా నీ గురించి చాలా చెడ్డ పేరు ఉంది, నువ్వు దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇంకా ఏదో ఎన్ని కంప్లైంట్స్ వచ్చినాక నువ్వు ఇక్కడ చేస్తే ఇంకా నీకే కష్టం వస్తుంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోతే నువ్వు మంచిదని చెప్పడం జరిగింది. ఎందుకు? In the interest of the better administration. ఏ ఒక్క వ్యతిరేక కానీ వ్యక్తిగతంగా కాదు, కాన్స్టిట్యున్సీ ప్రజల ఇంట్రెస్ట్ మేరకు చేయాలని చెప్పినాం. నువ్వు గమ్మున, నేను లెటర్ పెడితే నీ పైన ఎంక్వైరీ వస్తుంది, ఎంక్వైరీలో ఖచ్చితంగా తేలుతుంది, నువ్వు సస్పెండ్ అవుతావు. ఒక ఆడామెకి నేను సస్పెండ్ చేసి నా కాన్స్టిట్యున్సీ నుంచి పంపించడం సమంజసం కాదు, నా పెద్దరికం కాదు. అందుకోసం నీకు సవినయంగా చెప్తున్నాను, గమ్మున వెళ్ళిపో. అందుకోసం ఆమె వెళ్ళలేదు, లెటర్ ఇచ్చినాము, ఎంక్వైరీ కండక్ట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు నా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట్లాడారు, తప్పకుండా దానిపైన ఎంక్వైరీ ఉంటుంది. ఈ రోజు కూడా మాట్లాడారు, తప్పకుండా ఎంక్వైరీ ఉంటుంది. ఏదైతే న్యూస్ పేపర్లో వచ్చిందో దాని ద్వారా కొంతమంది దానికి ఏదో లాభాలు పొందాలని చెప్పి పార్టీ క్రమశిక్షణలో, పార్టీ ఐక్యతలో చీలికలు తేవాలని చేస్తున్నారు. అది ఎప్పుడు జరగదు. తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండే పార్టీ, చాలా సిద్ధాంతంతో కూడిన పార్టీ.
అందులోనూ 40 ఎకరాల భూమి పుంగనూరు రోడ్లో ఉండేది. బసినకొండ గ్రామం అని ఖచ్చితమైతే ఆమె చేయడం అది తప్పు మ్యూటేషన్. డీకేటి భూమి నీకు వారసత్వంగా నువ్వు చేయలే కానీ వేరే వాళ్ళు కొనుక్కొని ఉండేది చేయడం తప్పు. రెండవది 510 బసినకొండ నంబర్ రెండో లెటర్ 95 సెంట్లు, 34 సెంట్లు రాటకొండ లలితమ్మ పేరుతో ఉంది, మిగిలిండేది బింగిమల్ జనార్దన్ గుప్తా పేరుతో ఉంది. మీరు మ్యూటేషన్ ఎవరికి ఇచ్చినారు, నోటీసులు ఎవరికి చేసినారు, ఇదంతా ఇల్లీగల్గా జరుగుతూ ఉంది. అది ప్రశ్నించిన దానికి మీరు లోకేష్ బాబు దగ్గర పోయి ఇవ్వడము అనేది తప్పు. నీకు అధిష్టాన వర్గం ఏమున్నా తహసీల్దార్.
వచ్చి సబ్ కలెక్టర్.
క్రిస్టియన్ మైనార్టీ నాయకులు జాన్ బాబు ఆధ్వర్యంలో స్థానిక రామారావు కాలనీ రోడ్లో నిర్వహిస్తూ ఉన్న తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు శిబిరాన్ని శనివారం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సందర్శించారు.
గత వారం రోజులుగా జానుబాబు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెదేపా సభ్యత్వ నమోదు శిబిరం ద్వారా ఇప్పటికీ 1200 మంది సభ్యత్వాలు పూర్తి అయినట్లు తెలిపారు. సభ్యత్వ నమోదు శిబిరాన్ని పలువురికి ఆదర్శంగా ఉన్న జాన్ బాబును అభినందించారు. ఈ సందర్భంగా జాన్ బాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆదేశాలతో చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో క్రిస్టియన్ మైనార్టీ కేటగిరీ నుంచి ఎక్కువ మొత్తం సభ్యత్వ నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీరాములు, జాఫరున్నిసా, తలకాయల శ్రీనివాసులు, రెడ్డి ప్రసాద్, రెడ్డిబు, కొండామరిపల్లి రవి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పల్లిలో యథావిధిగా ప్రతి నెల పెన్షన్లు ఏ విధంగా ఇస్తా ఉన్నారో అదే విధంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతున్నది. దాని క్రమంగా ఈరోజు దాదాపు 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, 10,000, 15,000 పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఏమి దానికి పూర్తి బాధ్యత తీసుకొని పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందే, ఎందుకంటే పెన్షన్లు ఇవ్వడానికి రేపు ఇవ్వచ్చు, రేపు ఆదివారం అని మొన్నాడు ఇవ్వచ్చు, సోమవారం ఇవ్వచ్చు. కాకపోతే సోమవారం బదులు ఒకరోజు ముందే శనివారమే ఇద్దాము, వాళ్ళకి ఏ అవసరాలు ఉంటాయో వాళ్ళ అవసరాలు సకాలంలో తీరుస్తాము, మా బాధ్యత. మేము ఆ రోజు ఎలక్షన్ కన్నా ముందు మేనిఫెస్టోలో చెప్పాము 4,000 పెన్షన్ ఇస్తున్నామని.
ఈరోజు మా ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారు గత వారం నుండి రామారావు కాలనీలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం అందరము పాలుభాగస్తులమై సభ్యత్వం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సభ్యత్వం చేసుకోకపోతే దయచేసి మేము ఆహ్వానిస్తున్నాం, సభ్యత్వాలు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అంతేకాదు, మరి గత వారం నుండి 1200 వరకు మేము సభ్యత్వాలు నమోదు చేశాం. మరి ఈరోజు మా ప్రియతమ నాయకులు షాజహాన్ బాషా గారు వచ్చి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సందర్శించినందుకు వారికి వందనాలు తెలియజేస్తూ మమ్మల్ని ప్రోత్సహించినందుకు.
ఈరోజు మదనపల్లి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నది చూస్తే చాలా ఉత్సాహంగా అందరూ కూడా సభ్యత్వ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా ఈరోజు షాజహాన్ బాషా అన్న గారి అభివృద్ధి కార్యక్రమాలు చూసి, మదనపల్లిలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎంతో మంది ఈరోజు ముందుకొచ్చి ఈరోజు సభ్యత్వ కార్యక్రమాలు చేసుకుంటున్నాం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే స్ఫూర్తితో నేను కూడా ఈరోజు 1 లక్ష రూపాయలు శాశ్వత సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో షాజహాన్ బాషా అన్న గారి ఆధ్వర్యంలో తీసుకోవడం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు గడుస్తున్న నేపథ్యంలో సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ 1వ తేదీ ఆదివారం రావడంతో ఒక్కరోజు ముందుగానే పెన్షన్ డబ్బులను లబ్ధిదారులకు అందించిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
శనివారం సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో భాగంగా ఉదయం 7 గంటలకి మదనపల్లి గ్రామీణ మండలం కొత్త ఇండ్లు, వండేపల్లి, బసినికొండ పంచాయతీలతో పాటు రామారావు కాలనీ, శివాజీనగర్, గొల్లపల్లి సర్కిల్ ప్రాంతాలలో లబ్ధిదారులకు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి సచివాలయ సిబ్బంది ద్వారా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పెన్షన్లను అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆదివారం 1వ తేదీ రావటంతో ఒకరోజు ముందుగా సామాజిక భద్రతా పెన్షన్లను అందించి లబ్ధిదారుల ముఖంలో ఆనందం చూస్తున్నారని, ఈ ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని, వైసీపీ పాలన 5 ఏళ్లలో ఏ రోజు 1వ తేదీ ఇచ్చిన దాఖలాలు లేవని గుర్తు చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా పాలన అందిస్తున్న తెలుగుదేశం ప్రభుత్వంపై గిట్టని ప్రతిపక్ష పార్టీల నేతలు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని, ప్రతిపక్షాలు చేస్తున్న అబద్ధపు ఆరోపణలను ప్రజలు అన్నీ గమనిస్తున్నారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు సహదేవ్ నాయుడు, జాన్ బాబు, రెడ్డిబు, జాఫరు నిసా, రెడ్డి ప్రసాద్, శ్రీరాములు, తలకాయల సీనా, బెల్లిరెడ్డి ప్రసాద్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, సురేందర్ రెడ్డి, సంగం శ్రీనివాసులు, జేసీబీ వేణు, గుర్రప్ప నాయుడు, కప్పల శ్రీరాములు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మచెరువుమిట్ట ప్రాంతంలో గత 20 సంవత్సరాలుగా పూజలు అందుకుంటున్న రామాలయం నూతన నిర్మాణం కోసం స్థానిక శాసనసభ్యులు అంగీకరించి రెవెన్యూ అనుమతుల కోసం 2 నెలలుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న నిర్లక్ష్యం వహిస్తున్న తహసీల్దార్ కాజాబీ తీరుపై స్థానికులు శనివారం తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ్యులు షాజహాన్ బాషా గుడి, చర్చి నిర్మాణం కోసం రెవెన్యూ అధికారులకు లెటర్ ఇచ్చి ప్రోత్సహించారు. పీఆర్ఓలు, సర్వేయర్లు లెటర్లు అందజేశారు. తహసీల్దార్ కాజాబీ మాత్రం 2 నెలలుగా తన కార్యాలయం చుట్టూ తిప్పుకుంటూ తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహించిన స్థానికులు శనివారం పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. హిందూ, క్రిస్టియన్ సోదరుల మనోభావాలను దెబ్బతీస్తూ తహసీల్దార్ వ్యవహార శైలిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన చేపట్టినట్లు కోనా భాస్కర్, డాన్స్ రెడ్డప్ప, మల్లికార్జున నాయుడు, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, రెడ్డప్ప, నాగరాజు, వెంకటేష్ పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కూడా అక్కడ కలవు. ఈ మధ్య కాలంలో బీకేపల్లి యొక్క అనపగుట్ట సంబంధించిన ప్రజలందరూ కూడా ఒక ఎండోమెంట్కు మాకు గుడి కావాలని లెటర్ పెట్టుకోవడం జరిగింది.
దానికి సంబంధించింది స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఆ గుడికి కట్టడానికి వారు లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వడం, వారంతా జనాలంతా ప్రోత్సహించి మీరు గుడి కట్టుకోండి, నేను లెటర్ ఇస్తారు ఎండోమెంట్ కానీ ఎమ్మెల్యే గారు కూడా ప్రజలందరినీ ప్రోత్సహించి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము గత 2 నెలల నుంచి స్థానిక ఎంఆర్ఓ ఆఫీసుకు ప్రతిరోజు వస్తున్నాము. మేడం, మాకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఎండోమెంట్ వారు కట్టుకోవడానికి గుడి కట్టుకోవడానికి పరిమితులు ఇచ్చినారు, మీరు దయచేసి ఆ గుడికి మీరు అనుమతులు ఇవ్వండి అని దాదాపు 2 నెలల నుంచి తిరుగుతున్నాం. అదేవిధంగా సర్వేకు అడిగినాము, సర్వేర్ గారు వచ్చి సర్వే చేసి సర్వే లెటర్ మీద సంతకం కూడా పెట్టినారు. అలాగే ఇద్దరు విఆర్ఓలు కూడా వచ్చి ఆ విఆర్ఓలంతా ఆ స్థలాన్ని రామాలయ గుడి కట్టే ఒక పరిసర ప్రాంతాన్ని క్లియర్గా పరిశీలించి చుట్టుపక్కల ప్రజలందరినీ కూడా అడిగి విచారించుకున్నాడు. ఆ సైట్కి సంబంధించింది ఎలాంటి అలిగేషన్స్ లేవు, గొడవలు లేవు, క్లియర్ కట్గా ఉండాది, ఈ లెటర్ ఇవ్వచ్చునని విఆర్ఓ కూడా ఫైల్ రెడీ చేసి పెట్టినారు. ఫైనల్గా ఆ లెటర్కి సంబంధించింది, ఆ గుడికి సంబంధించింది తహసీల్దార్ గారు ఫైనల్గా ఎండోమెంట్కు లెటర్ ఇవ్వాల్సి ఉంది. విఆర్ఓ పెట్టినాడు, అలాగే సర్వేరు కూడా పెట్టినారు. ఇప్పుడు ఫైనల్గా మన తహసీల్దారు ఎండోమెంట్కు లెటర్ ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ లెటర్ ఇచ్చేదానికి ఎందుకు నిరాకరిస్తుందో, ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు ఆ స్థలంలో, కానీ ఆమె పెండింగ్ పెడతానే వస్తుంది. ఇన్ని రోజులు మన ఊటవాడ మల్లికార్జున నాయుడు కానీ, సమరా కానీ, డ్యాన్స్ రెడ్డప్పన్న కూడా కానీ, మేము కానీ 2 నెలల నుంచి ఎంఆర్ఓ చుట్టూ గారు తిరగతాన్నా కూడా ఏమాత్రము సమాధానం లేకుండా ఇది ఎలాంటి ముడిపడిందంటే ప్రజలకు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎంఆర్ఓ గారు ప్రవర్తిస్తున్నారు. 2000 కుటుంబాలకు సంబంధించిన గుడి ఉంది అక్కడ. ఆ గుడి నిర్మాణం చేపట్టడానికి ప్రజలందరూ కూడా సముఖంగా ఉన్నారు.
అమ్మచెరుమిట్ట, అమాలి కాలనీ, శ్రీవారి నగర్ కాలనీ ప్రజలందరూ కలిసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముందు ఎప్పుడో ఇచ్చినాము. ఎండోమెంట్ వాళ్ళకి ఇచ్చింటే ఎండోమెంట్ సీఎం ఆఫీస్ నుంచి ఎండోమెంట్ నుంచి మాకు శాంక్షన్ అయింది. గుడికి 10 లక్షల రూపాయలు మీకు కట్టిస్తాము, 10 లక్షలు ఇస్తాము, మీరు ఎంఆర్ఓ లెటరు ఎమ్మెల్యే లెటరు రెండు ఇస్తే మేము రెడీ చేస్తామని చెప్పి ఎండోమెంట్ వాళ్ళు చెప్తే ఎమ్మెల్యే గారు ఇచ్చేసారు లెటరు. ఎంఆర్ఓ గారి దగ్గరికి కాళ్ళు చెప్పులు అరిగిపోయాడుగా తిరుగుతున్నాము, మాకు ఇవ్వడం లేదు ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓ గారు. ఈ విధంగా తిరిగి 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 చేస్తాను. కానీ సర్వే అయిపోయింది, విఆర్ఓ లెటర్ ఇచ్చినాడు, ఆర్ఐ లెటర్ ఇచ్చేసినాడు, ఎంఆర్ఓ గారు లెటర్ ఇవ్వడం లేదు. రోజు మేము తిరగడం సరిపోతుంది, మాకు ఇవ్వడం లేదు. మాకు అక్కడ ప్రజలు ఏమంటారు, మీరు చేస్తుంటారా లేదా, మీరు దాని గురించి ఫైల్ పట్టించుకుంటున్నారా లేదా, గుడి కట్టాలి మేము, గుడిలో అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే భూమి విషయం కానీ సైట్ విషయంలో కానీ ఎక్కడా కానీ ఎలాంటి అబ్జెక్షన్ లేదు, అలిగేషన్ లేదు. అలాంటప్పుడు ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారికి ఎందుకు అబ్జెక్షన్ ఇవ్వడానికి అన్నము తిరిగి తిరిగి అడిగి అడిగి.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని రెడ్డివారిపల్లి పంచాయతీ చెల్లిమామిడిపల్లిలో తహసీల్దార్ ధనుంజయులు, ఎంపీడీఓ పరమేశ్వరరెడ్డి మండల అధికారులతో నిర్వహించిన పౌర హక్కుల దినోత్సవ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
ఈ కార్యక్రమంలో భాగంగా చెల్లి మామిడివారిపల్లి గ్రామంలో ఉన్న సమస్యలు, సంక్షేమ ఫలాలు, ఉపాధి హామీ పథకంలో పనులు, ఎస్సీ ఎస్టీ వారిపై క్రిమినల్ కేసులపై భూతగాథాలు, భూ సమస్యలు, గృహ నిర్మాణాలు, పెన్షన్లు, సీసీ రోడ్లు, విద్య, అర్హత ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించడానికి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. ఈ సమావేశంలో తహసీల్దార్ Dhanunjayulu, MPDO Parameshwar Reddy, MEO Narayana, head constable Ramesh మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ క్రిమినల్ కేసులపై ఎలాంటి నిర్లక్ష్యం వహించరాదని, వాటిని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి న్యాయం చేయాలని, గ్రామంలో అర్హత ఉన్న సమస్యలపై గ్రామస్తులు అధికారులకు సహకరించి వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవాలని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ గ్రామాల్లో నిర్వహించి మండలం, డివిజన్, జిల్లా స్థాయిల్లో నిర్వహించడం జరుగుతుందని, గ్రామం నుండి జిల్లా స్థాయి వరకు కమిటీ సభ్యులుగా నిర్వహించడం పడతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రెడ్డమ్మ, నరేంద్ర రెడ్డి, తహసీల్దార్ ధనుంజయులు, ఎంపీడీఓ పరమేశ్వర్ రెడ్డి, ఎంఈఓలు Narayana, Padmarani, doctor Pratyusha, constable Ramesh, APM Murali, AO Ramesh Babu, reserve duty Sirajuddin, housing Amarnath, anganwadi supervisor, TDP నాయకులు ప్రసాద్, జిల్లా మాల మహానాడు అధ్యక్షులు మాణిక్యం, సుధాకర్, ఎంఆర్పీఎస్ నాయకులు రెడ్డి నారాయణ, చంద్రుడు, కార్యదర్శి, సచివాలయం సిబ్బంది, ఏఎన్ఎంలు, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
2001లోనే డాక్టర్ జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసి ఆ కమిషన్ వారు దాన్ని లోతుగా అధ్యయనం చేసిన తర్వాత దీనికి సమానత్వం అనేది ఇప్పటికి కూడా సాధించబడలేదు, చాలా చోట్ల భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సమానత్వం సాధించే వరకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ తీసుకుని వచ్చి అందులో భాగంగానే ప్రతి నెలా కూడా మండలానికి ఒక గ్రామం చొప్పున ఈ పౌర హక్కుల దినోత్సవం నిర్వహించి.
15 రోజుల్లో పడే విధంగా చేయిస్తాము. మీరు ఎవరైనా పని లేదు అంటే తప్పనిసరిగా ఉపాధి హామీలో మనకు పని కోరవచ్చు. ఇది ఒకటి జరుగుతూ ఉంది. ఒకటి రోడ్లకు జరుగుతూ ఉంది. ఇంకా పెన్షన్ సంబంధించి మనకు ముఖ్యమైనది పెన్షన్లు. పెన్షన్ అంటే ప్రభుత్వం మారిన తర్వాత కొత్తగా మనకు అప్లికేషన్ తీసుకోవడము ఇంకా ప్రారంభించలేదు. బహుశా ఈ డిసెంబర్లో పెన్షన్లకు సంబంధించి కొత్త అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుందని ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఆ విధంగా వెబ్సైట్ మనకు ఓపెన్ అయిన వెంటనే మన గ్రామ సచివాలయంలో అప్లై చేసుకోవడానికి మనకు రెడ్డివారిపల్లె 1, 2 మనకు ఏదొస్తుందమ్మా ఇది 1, రెడ్డివారిపల్లె 1, సచివాలయం.
ఎదుగుతారు. ఎప్పుడైతే సామాజిక అభివృద్ధి జరుగుతుందో అప్పుడు ఈ వివక్ష అనేది, అది కుల వివక్ష కావచ్చు, లింగ వివక్ష కావచ్చు, ఏదైనా కూడా అది రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు మన మండల పరిధిలో వచ్చి ఒక కేజీబీవి, ఒక ఏపీ మోడల్ స్కూలు ఉన్నాయి. వీటిలో కూడా మీకు మీ పరిధిలో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు మీ కోటాకి ఏమన్నా సీట్లు తగ్గింటే కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు చాలా హక్కులు ఉన్నాయి ఎస్సీ ఎస్టీలుగా.
మదనపల్లి మండల తహసీల్దార్ గా పనిచేస్తున్న ఖాజాబీ తహసీల్దారా లేక రాజకీయ నాయకురాలా మండల ప్రజలకు సమాధానం చెప్పాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి తోపు కృష్ణప్ప, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబశివ డిమాండ్ చేశారు.
శనివారం నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ మదనపల్లి మండల తహసీల్దార్ కాజాబీపై అవినీతి ఆరోపణలు పత్రికల్లో వస్తున్నాయని, తహసీల్దార్గా పనిచేస్తున్న సందర్భంలో ఏదైనా సమస్యలు ఎదురైతే జిల్లా కలెక్టర్ను కలిసి సమస్యలు చెప్పుకోవచ్చు, కానీ రాజకీయ నాయకులను కలిసి సమస్యలు చెప్పుకోవడం వెనుక ఉన్న కాజాబీ రాజకీయం దురుద్దేశం ఏమిటని తహసీల్దార్ సమాధానం చెప్పాలని కోరారు. తహసీల్దార్ కాజాబీపై వస్తున్న అవినీతి ఆరోపణలు సమగ్ర విచారణ జరిపించాలని, కలెక్టర్ తగు చర్యలు తీసుకోవాలని, అంతవరకు తహసీల్దార్ను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టిన విషయంలో ఒక వీఆర్ఓను మదనపల్లి నుండి వేరే మండలానికి ట్రాన్స్ఫర్ చేసిన కలెక్టర్ మదనపల్లి తహసీల్దార్పై వస్తున్న అవినీతి ఆరోపణలపై ఎందుకు చర్యలు చేపట్టలేదని ప్రశ్నించారు. తహసీల్దార్ కింద పనిచేస్తున్న వీఆర్ఓలే తహసీల్దార్ అవినీతికి పాల్పడుతోందని చెబుతున్న మాజీ ఎమ్మెల్సీకి సంబంధించిన భూమిని ఆన్లైన్ చేయడానికి లంచం అడిగిందని చెబుతుంటే ఇంకా ఎందుకు తహసీల్దార్పై చర్యలు తీసుకోలేదని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు తహసీల్దార్ను సస్పెండ్ చేసి అవినీతి ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల, మురళి, రెడ్డప్ప, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం వారు చెన్నైలోని ఆడమ్స్ బ్రిడ్జ్ లో సీనియర్ మేనేజర్ గా పనిచేస్తున్న మిట్స్ పూర్వ విద్యార్థి ఆనంద్ చే అతిథి ఉపన్యాసాన్ని ఏర్పాటు చేశారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
మెకానికల్ ఇంజనీరింగ్ పరిశ్రమలలో వాస్తవ ప్రపంచ సమస్య పరిష్కార విధానాలు మరియు ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనే అంశంపై విద్యార్థులకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మెకానికల్ ఇంజనీరింగ్ ఆవిష్కరణ మరియు పారిశ్రామిక పురోగతికి మూల స్తంభమని, వాస్తవ ప్రపంచ సమస్యలను పరిష్కరించడంలో ముందంజలో ఉంది అని, సాంప్రదాయ ఇంజనీరింగ్ సూత్రాలను అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలతో కలపడం ద్వారా ఈ రంగం తయారీ నుండి ఆరోగ్య సంరక్షణ వరకు పరిశ్రమలో పురోగతిని కలిగి ఉంది అన్నారు. మెకానికల్ ఇంజనీర్లు ఆధునిక సవాళ్లను ఎలా పరిష్కరిస్తున్నారో మరియు స్థిరమైన మరియు సమర్థవంతమైన భవిష్యత్తును రూపొందించడానికి అత్యాధునిక సాధనాలను ఎలా ఉపయోగించుకుంటున్నారో విద్యార్థులు తెలుసుకోవాలని అన్నారు.
శక్తి సమర్థవంతమైన వాహనాలు మరియు అధునాతన వైద్య పరికరాల వంటి వినూత్న ఉత్పత్తులను అభివృద్ధి చేయడంలో ఈ రంగం ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నదని, కాంప్యూటేషనల్ ఫ్లూయిడ్ డైనమిక్స్ మరియు ఫినిట్ ఎలిమెంట్స్ అనాలిసిస్ వంటి సాధనాలు ఇంజనీర్లను వాస్తవ ప్రపంచ దృశ్యాలను అనుకరించడానికి, డిజైన్లను ఆప్టిమైజ్ చేయడానికి మరియు సంభావ్య వైఫల్యాలను అంచనా వేయడానికి ఈ టెక్నాలజీ కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ విధానం విశ్వసనీయతను నిర్ధారించేటప్పుడు ఉత్పత్తి అభివృద్ధిలో సమయం, ఖర్చులు మరియు వనరులను తగ్గిస్తుంది అని అన్నారు. ఆధునిక మెకానికల్ ఇంజనీరింగ్కు సుస్థిరత ప్రాధాన్యమైనది. ఇంజనీర్లు పర్యావరణ ప్రభావాన్ని తగ్గించడానికి పునరుత్పాదక ఇంధన పరిష్కారాలు, సమర్థవంతమైన తయారీ ప్రక్రియలు మరియు పర్యావరణ అనుకూల పదార్థాలను ప్రాధాన్యత ఇస్తారు. అధునాతన డేటా అనలిటిక్స్ మరియు మెషిన్ లెర్నింగ్ అల్గారిథంలు ఇంజనీర్లకు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకునేలా శక్తినిస్తాయి అని అన్నారు. సంకలిత తయారీ, ప్రోటోటైపింగ్ మరియు ఉత్పత్తితో విప్లవాత్మక మార్పులు చేసింది అని, ఈ సాంకేతికత సంక్లిష్టమైన డిజైన్లను, వేగవంతమైన ఉత్పత్తిని మరియు పదార్థాల వ్యర్థాలను తగ్గించడానికి ఏరోస్పేస్, ఆటోమోటివ్ మరియు ఆరోగ్య సంరక్షణ వంటి పరిశ్రమలకు ప్రయోజనం చేకూరుస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో విభాగాధిపతి డాక్టర్ భాస్కరన్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు సాధికార సంస్థ ద్వారా అమలవుతున్న ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించిన అంతర్జాతీయ ప్రతినిధుల బృందం ఆగ్రో ఏకాలజీలో జరుగుతున్న నూతన పరిజ్ఞానాన్ని పరిశీలించిన బృందం పర్యటనలో 20 దేశాల నుంచి సుమారు 27 మంది ప్రతినిధులతో పాటు 9 మంది భారతీయులు పాల్గొన్నారు. కుప్పం నియోజకవర్గంలోని సింగసముద్రం, సీగలపల్లి గ్రామాల్లో పర్యటించిన అంతర్జాతీయ ప్రతినిధుల బృందం ప్రకృతి వ్యవసాయం గురించి అంతర్జాతీయ ప్రతినిధులకు వివరించిన అధికారులు.
The other side Tamil Nadu, then this place is in Andhra. It's a tri-junction. And this is the constituency of Honorable Chief Minister of Andhra Pradesh, Kuppam constituency. He is Mr. Vasu, District Project for Rayalaseema districts. And she is the MPDO, the Mandal Parishad Development Officer. Batches. So one batch will stay here. That is very close, 5 kilometers from here. The second and third batch will board the bus. That is about 20 to 25 kilometers. Two batches will board the bus. Which is who are in batch 2, who
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.